హాయ్ అండి, ఇవి నెల చిక్కుళ్ళు అండి. ఇగో ఇప్పుడే పూతకొచ్చావి. ఇవి నెల చిక్కుళ్ళు అంటే ఇవి కూర్చొనే కాస్తాయండి. ఇగో పూత నెల చిక్కుళ్ళు. ఇగో బెండలు పెట్టాను. అవి గోకర్లు అండి, గోజిక్కుడుగాయలు అంటాం మేము, మరి మీరేమంటారో తెలియదండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Swathi mahila Rythu యూట్యూబ్ ఛానల్ అండి. ఇవి కూడా ముప్పై రోజులు అవుతుందండి నెల చిక్కుళ్ళు పెట్టి పూతకొచ్చింది. నెలలో కాస్తాయండి. నెల చిక్కుళ్ళు అంటేనే నెల రోజుల్లో కాస్తాయి అని అర్థం. ఇగో ఖచ్చితంగా ముప్పై రోజులు పూతకొచ్చాయి. ఇందులో కూడా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి గడ్డి మొక్కలు ఉంటే పీకుతుందా అండి. పంట చేలో ఎల్లోనైనా గడ్డి లేకుండా చేయాలండి. గడ్డి ఉంటే ఏంటంటే పంట సక్రంగా రాదు ఏదైనా పంట. నెల చిక్కుళ్ళు చూడండి ఎంత బాగున్నాయో పూత. ఇక పని.